Hi friends, welcome to BD Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన బీడీ ఫార్మ్స్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి sales వీడియో. 9 రిచ్ వాటం పిల్లలు మన దగ్గర ఉన్నాయి, వాటికి సంబంధించిన sales వీడియో ఇది. ఈ పిల్లల్లో సంబంధించిన breeder male female videos video ఎండింగ్లో వస్తాయి. ఈ పిల్లలు ఏజ్ వచ్చేప్పటికి 25 to 30 days మధ్యలో ఉంటుంది ఏజ్ వచ్చి. ఇవి టోటల్గా 9 chicks ఉన్నాయి. ఈ పిల్లలకి లసోటా, గంబోరా 2 వ్యాక్సిన్లు పూర్తి అయిపోయాయి. ఒక 1 మంత్ తర్వాత లసోటా బూస్ట్ అనే వ్యాక్సిన్ ఉంటుంది, అదొకటి వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కాదు అది, ఇంకా 1 మంత్ టైం ఉంది దానికి. ఈ 9 చిక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. మొహాలన్నీ సన్నగానే ఉన్నాయి, మొత్తం రిచ్ వాటం పిల్లలు ఇవి, అన్నీ డబుల్ బాడీలు వస్తాయి. ఈ 9 chicks బల్క్గా ఒకరికి సేల్ చేస్తాము. దయచేసి 4 ఇవ్వండి 5 ఇవ్వండి అని అలా ఫోర్స్ చేస్తున్నారు. దయచేసి అలా అడగొద్దు ఫ్రెండ్స్ అయ్యి, ఎందుకంటే మీకు అయినా ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అవుతుంది, 4 పిల్లలు 5 పిల్లలు అయినా సరే. ఈ పిల్లల కాస్ట్ వచ్చేసి ఈచ్ 1 చిక్ కాస్ట్, ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ చెప్తున్నాము. ఫ్రెండ్స్, ఇది బయట వాటితో పోలిస్తే చాలా తక్కువ కాస్టే, ఇది ఫిక్స్డ్ కాస్ట్. దయచేసి ఇందులో మళ్ళీ డిస్కౌంట్ అడగొద్దు ఫ్రెండ్స్. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాము, అవైలబుల్గా ఉన్న ప్లేస్లోకి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. కొందరైతే ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అని అడుగుతున్నారు ఈ కాస్ట్కి. మేము పెట్టేదే చాలా తక్కువ కాస్ట్ ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు సపరేట్ ఖచ్చితంగా. ఇవి వచ్చేసి పిల్లలకు సంబంధించిన బ్రీడర్లు. ఇది వచ్చేసి పసింగల్ తీతువా మన దగ్గరది. నెక్స్ట్ పెట్టలు వచ్చేసి కాకి పెట్ట, పచ్చకాకి, ఇంకో రసంగి పెట్టలు వస్తాయి. పిల్లలు తీసుకోవాల్సిన వాళ్ళు మీకు ఎటువంటి సందేహాలు ఉన్నాయి కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. ఫ్రెండ్స్, మన బీడీ ఫార్మ్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.